ధీం ధీర నార ధీర నా. చెప్పండి, ఏం ప్రాబ్లం?
అసలు మొగుడు పెళ్ళాల మధ్య గొడవ ఎందుకు వస్తుంది సార్?
సింపుల్, పుటుక్కు జర జర డుబుక్కు మే.
అదేంటి సార్?
మొగుడు పెళ్ళాల మధ్య గొడవ ఎందుకు వస్తుందని అడిగావుగా, దానికి సూత్రం ఈ పుటుక్కు జర జర డుబుక్కు మే.
అవును. పుటుక్కు జర జర డుబుక్కు మే అంటే ఏంటి సార్?
ఎస్, జాగ్రత్తగా విను. ఇప్పుడు ఒక పెంకుటింటి మీద గుమ్మడి పాదుకి ఇంతలావు గుమ్మడికాయ కాసింది. అక్కడికి వచ్చిన ఓ ఉడత ఆ గుమ్మడికాయ తొడిమిని పుటుక్కును కొరికింది. అప్పుడు ఆ గుమ్మడికాయ జర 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 జారి చూరు కిందున్న మేక మీద డుబుక్కున పడింది. ఆ బాధ తట్టుకోలేక ఆ మేక మ్యానింది. అది పుటుక్కు జర జర డుబుక్కు మ్యా. ఇప్పుడు అర్థమైందా మొగుడు పెళ్ళాల మధ్య గొడవ ఎందుకు వస్తుందో అని?
సగం అర్థమైంది సార్.
పిచ్చోడా, ఇప్పుడు పెంకుటింటి మీద ఉన్న ఉడతకి కిందున్న మేకకి ఏం సంబంధం? ఏ సంబంధం లేదుగా.
లేదు.
కానీ ఆ తొడిమిని కొరకడం వల్ల అది కిందొచ్చి మేక మీద పడింది. సో ఈ మేకకి ఆ ఉడతకి గొడవ వచ్చింది. ఇలా మొగుడు పెళ్ళాల మధ్య గొడవకి ఏ కారణమైనా కావచ్చు. ఇప్పుడు ఇదేంటి?
Poison scent.
ఇది కూడా మొగుడు పెళ్ళాల మధ్య గొడవకి కారణం కావచ్చు.
అర్థమైంది సార్.
ఏమర్థమైంది?
పుటుక్కు జర జర డుబుక్కు.
మా మా కాదు మా.
హలో.
చిచ్చి, ఇదేంటి ఆఫీస్కి డైరెక్ట్ గా కోటేసుకొచ్చావు?
చిచ్చి కాదురా పిచ్చి. ఈవేళ ఆఫీసులో ఇంటర్వ్యూలు కదా, అందమైన ఫిగర్స్ వస్తారు అందుకని.
ఈ కోడి చూపించి ఫిగర్లు పెడతావునా? రే, గేదెల వయసు వచ్చింది, ఇంకా బుద్ధి రాలేదారా?
రేయ్, మగాడికి వయసు కాదురా, మనసు మనసు ముఖ్యం. మగాడి మనసు ఆవకాయ కత్తి లాంటిది, కోసి కొద్ది పదునెక్కిపోతుంది.
అనవసరంగా కది పెట్టరా నిన్ను.
Next.
Excuse me.
Please be seated.
Thank you.
Nisha, personal సెక్రటరీకి కావాల్సిన క్వాలిఫికేషన్స్ అంతా ఓకే. శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఓ, నాకు జీతం ముఖ్యం కాదు, పనిచేసే ప్లేస్ నచ్చాలి, బాస్ నచ్చాలి. ప్లేస్ నచ్చింది, మీరు నచ్చారు కాబట్టి శాలరీ మీ ఇష్టం.
ఓకే. కామేశ్వర్, నిషాని పర్సనల్ సెక్రటరీ కింద అపాయింట్ చేశాను. అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీ చేయి ఇమీడియట్లీ.
అలాగే సార్.
నేను యువతలేమనుకున్నానో లోపల అదే జరిగింది.
నువ్వు ఇవతలేమనుకున్నావు?
గోకేద్దనుకున్నాను, గోకేసింది.
లోపల ఏం జరిగింది?
నీకన్నా నరం ఉన్నట్లేదు.
ఎక్స్క్యూజ్ మీ, నేను కొంచెం చనువు ఎక్కువ తీసుకుంటాను. ఒకసారి మీకు కర్చీఫ్ ఇస్తారా?
షూర్.
Thank you. నాకు ఇష్టమైన poison scent.
Super.
How do you like it?
చాలా స్వీట్గా ఉంది.
Thank you.
రాధకు ఫోన్ చేయాలి.
ఆ మాటలు పెట్టి గంట కొడుతోంది. వస్తున్నావా? ఆగండి.
హలో.
అహో
అహో ఏంటండి హలో అనుకుంటా.
హలో అనటం విదేశీ పద్ధతి, అది నాకు గిట్టదు. అందుకే స్వదేశీ పద్ధతిలో అహో అని కనిపెట్టా.
సరే, రాధకు ఫోన్ ఇవ్వండి.
ఎందుకో విన్నవించుకోండి.
ఎప్పుడు వస్తుందో కనుక్కుందామని.
ఆపండి ఇంకా. అక్కడ బయలుదేరే ముందు ఎప్పుడు వస్తారు అని అమర్యాదగా కూర్చారు. మళ్ళీ అదే కోత ఇప్పుడు ఇంట్లోకి వచ్చాము లేదో ఈ మాటల పెట్టలో కూస్తున్నారు. ఈ సింగరాజు లంగరాజు గారంటే సింగనాథం జీలకర్ర అనుకుంటున్నారేమో. ఇలా మా అమ్మాయి గారిని పుట్టింట్లో విశ్రాంతి తీసుకోలేకుండా రా రా అని ఒత్తిడి తెస్తే అల్లుడు గారిని కూడా చూడకుండా పరువు నష్టంగా భావిస్తాను.
అలా కాదండి.
అది కాకపోయినా పర్వాలేదు, ఈ సింగరాజు లంగరాజు మాట అంటే మాటే, తేడా రావడానికి వీల్లేదు.
సరే, రాధకు ఫోన్ ఇవ్వండి.
గారేమైంది అలా అడిగారు, బాగుంది.
రాధగారికి ఫోన్ ఇవ్వండి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
వస్తున్నా నాన్నగారు.
అమ్మాయి గారు, ఏమైంది?
మెట్టు మీద కాలు స్లిప్ అయింది నాన్నగారు.
అప్పుడే పుట్టింట్లో మెట్లు మర్చిపోతే అలాగా? రండి,
వస్తున్నాను.
ముందు మీరు కూర్చోండి అమ్మాయి గారు, మేము వైద్యులకు కబురు పెడతాం.
ఈ మాత్రం దానికి.
మాకు తెలుసు, మీరు మాట్లాడండి.
హలో, ఇప్పుడే చేరామండి. అవును, వచ్చి రాకుండానే ఫోన్ చేశారేంటి?
టెన్షన్గా ఉండి.
టెన్షనా? ఎందుకండి?
ఏం లేదు, మీరు క్షేమంగా చేరారో లేదో అని కంగారు పడి.
క్షేమంగా వచ్చి చేరామండి.
ఏమైంది రాధా?
ఏం లేదండి, కాలు మడతపడి బెణికింది.
అయ్యో, మీ నాన్న మాటిని ఆ నాటు వైద్యుడికి అలాగే చూపించుకో, మంచి డాక్టర్కి చూపించుకో. ఆరోగ్యం జాగ్రత్త.
అలాగే. హలో హలో, వేళకు భోంచేయండి. ఉంటాను.
అలాగే.
ఏంటి, మీ మిస్సెస్కి హెల్త్ బాలేదా?
అందుకే పుట్టింటికి వెళ్ళింది.
నాటు వైద్యం దాకా వచ్చిందంటే రోగం బాగా ముదిరిపోయి ఉంటుంది. ఇతన్ని వల్ల వేసుకుంటే లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు.
కృష్ణ, ఆ ప్రాజెక్టు ఎన్ని రకాలు కాసి పెట్టినా కుదరదంటున్నాడు.
ఇంజనీర్ ఏమన్నాడు? సరే, నువ్వు పని చేయి, ఆ కేసు నిషాకి hand over చేయి.
Okay, take it
Nisha, you handle that file.
Okay.
please.
Okay sir.
Boss.
Nisha, వెళ్ళిన పని అయిపోయిందా?
నేను వెళ్తే కాకపోవటం అంటూ ఉండదు. ఇంజనీర్ చేత సంతకం పెట్టించాను.
గుడ్.
ఇదేంట్రా, నేను వెళ్తే పని జరగలేదు, ఈ పిల్ల వెళ్తే జరిగిందేంటి?
నీకు అర్థం లేదా? ఇది ఆ ఇంజనీర్ గాడి ఈపు పరపర పరపర గోకేసి ఉంటది. దాంతో వాడికి 14 లోకాలు పంచరంగుల్లో కనపడి ఫటక్కన సంతకం పెట్టేసి ఉంటాడు.
Very good.
Shall we go for lunch? చెప్పాను కదా, నచ్చిన వాళ్ళ దగ్గర ఎక్కువ చనువు తీసుకుంటాను.
నిషా, ఈ ఫైల్స్ లోపలికి తీసుకురా.
ఓకే.
డౌట్ లేదు, ఇది మన ఓడి ఈపు స్మూత్ గా గోకేసి ఉంటది.
ఆ అలవాటు అమ్మాయికున్నా ఈ అలవాటు మా వాడికి లేదు. నువ్వు పని చేస్తావా?
ఏంటి?
మూసుకో.
నువ్వో పంచే.
ఏంటి?
7 ఏళ్ల తర్వాత కనపడు.
Come on darling.
చిచి, నాకు ఇలాంటి ఆలోచనలు వచ్చినాయేంటి? నేను చాలా మంచివాడిని, బుద్ధిమంతుణ్ణి. నాకు ఇలాంటి ఆలోచనలు రాకూడదు. రాకుండా ఉండాలంటే రాధ వచ్చేయాలి.
హలో.
హలో రాధా, నేను.
ఏంటండి?
నువ్వు అర్జెంట్గా బయలుదేరి వచ్చేయాలి.
నిన్నే కదా వచ్చాను, అప్పుడే ఎలా కుదురుతుంది?
అదంతా నాకు తెలియదు, నువ్వు రాకపోతే నేను చెడిపోయే అవకాశం ఉంది.
చెడిపోతారా అంటే?
అది సిగరెట్ కాల్చాలన్న కోరిక పీకేస్తుంది, కష్టపడి అంచుకుంటున్నాను.
నాకిచ్చిన మాట మీరు తప్పరని నాకు తెలుసు, బుద్ధిగా పడుకోండి.
నా వల్ల కాదు, వచ్చేయి ప్లీజ్.
సర్దుకుపోవాలి.
ఎవరండి అమ్మాయి గారు?
మా ఆయన గారు.
అంతే కదా రాధా, నీ తీయటి పెదాల మీద వెచ్చని ముద్దు పెట్టాలనుంది.
అలా అనిపించడం చండాలం. ఆ విషయం మాకు వినిపించడం పరమ చండాలం.
అది కాదు మామగారు.
ఏది కాదు, అది సృష్టికి విరుద్ధం. నలుగురు వింటే నవ్విపోతారు. పోలీసులు తెలిస్తే ప్రకృతి విరుద్ధం, చట్ట విరుద్ధం, అక్రమ సంబంధం కింద కేసు పెట్టి జైల్లో తోస్తారు. సినిమా వాళ్ళకి తెలిస్తే ఫైర్ సినిమా లాగా మిమ్మల్ని నన్ను పెట్టి ఎఫ్ఐఆర్ అనే సినిమా తెస్తారు. సింగరాజు రంగరాజు వంశానికి మాత్రం తెచ్చే ఇలాంటి పనులు చేస్తే అల్లుడు గారిని కూడా చూడండి, చెవడాలు వచ్చేస్తాను, జాగ్రత్త.
మామగారు, నేను రాధతో మాట్లాడుతుంటే మధ్యలో మీరు ఫోన్ తీసుకున్నారు.
అంటే ఆ మాట అన్నది మీరు అమ్మాయి గారితోనా? మాతోటి అట్లాంటి అప్రాచపు కోత కూశారనుకున్న కోపం వచ్చింది. మా కోపం తెప్పించినందుకు క్షమాపణ చెప్పండి.
సారీ, కొంచెం రాధను పంపిస్తారా?
పంపను. అమ్మాయి గారు సెలవులో అయ్యే వరకు ఇక్కడే విశ్రాంతి తీసుకుంటారు.
నా బాధను అర్థం చేసుకోండి, భోజనానికి ఇబ్బందిగా ఉంది.
బయట హోటళ్ళు ఉన్నాయి, అక్కడ భుజించండి. భార్య ఊళ్ళో లేనప్పుడు భర్త తప్పనిసరిగా హోటల్లో భుజించాలి. అప్పుడు కానీ భార్య చేతి వంట కమ్మదనం గొప్పదనం తెలుస్తావదు.
సరే, రాధకు ఫోన్ ఇవ్వండి.
ఏమను అమ్మాయి గారు నిద్రకు ఉపక్రమించారు. తమరు కూడా ఆ పనిచేస్తే ఆరోగ్యకరం. ఉందాం.
అమ్మో, పెట్టేశాను. రాధకు నేను మొగుడినైతే నా మామగారు నాకు మొగుడయ్యాడేంటి? అవును, ఇంతకు సింగరాజు లింగరాజు మావయ్య భార్య ఊళ్ళో లేనప్పుడు హోటల్లో భోజనం చేయొచ్చు అన్నాడు. సింగిల్ మీనింగ్లో అన్నాడా, డబుల్ మీనింగ్లో అన్నాడా? డబుల్ మీనింగ్లోనే అని ఉంటాడు. అమ్మో, మామగారికి ముక్కోపే కాదు చిలిపి కూడా. కొత్తిమీర పువ్వు లాంటి పిల్లరు నేతి బీరకాయ. అమ్మో అమ్మో, మీరు సింగిల్ మీనింగ్లోనే అని ఉంటారు, నేనే డబుల్ మీనింగ్లో తీసుకున్నా. ఇప్పుడు ఏం తిడతాడో ఏంటో. హలో
హలో,
ఎవరు? ఎవరు?
నేను సార్ నిషాని, మీ పర్సనల్ని.
1 minute. Hello, చెప్పండి.
పర్సనల్ని అండి అనకూడదు,
పర్సనల్ ఏంటి? Personal secretary.
Office కాదు కదా, అందుకని అలా అన్నాను. బై the by, me missus ఊళ్ళో లేరు కదా, ఒంటరిగా బోర్ కొట్టదు?
Of course.
నాకు బోర్ కొడుతుంది. ఇప్పుడు నేను ఫోన్ ఎందుకు చేశానో తెలుసా?
బోర్ కొట్టి
నో, రేపు మీకు డిన్నర్ పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను.
ఏంటి స్పెషల్?
రేపు నా birthday.
Oh, advance wishes, many many happy returns of the day.
Thank you, good night.
Good night. బయట భోజనం తప్పేటట్టు లేదు.